అందరికి నమస్కారం నేను మీ కిరణ్ రాయల జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జి మొత్తానికి పది రోజుల ధర్నా దీక్ష ప్యాకేజీ ఇప్పుడు ఫైనల్ పోతిన పోతి స్టోరీ ప్రస్థానం జనసేన మొదలై వైసీపీలో చేరింది ఇంకా రాజకీయ భవిష్యత్తు గురించి మనం అందరికీ రాష్ట్రంలో వైసీపీలో చేరితే ఏమవుతుంది రాజకీయ భవిష్యత్తు గురించి నేను వీడియో పెట్టడానికి కారణం ఏమంటే కొన్ని ప్రశ్నలు నిన్న మహేష్ అన్న అడిగాడు దానికి ఆ సమాధానం నా దగ్గర నుంచి కూడా చెప్తున్నా ముందుగా అన్న మర్చిపోతున్నాడు మహేష్ అన్న పది రోజుల క్రితం మాట్లాడిన మాట్లాడుతూ చేద్దాము ఇప్పుడు చెప్పన్నా ఏ చీని ఎరుక్కుంటావు ఇప్పుడు చూడండి వేరే జెండా పట్టుకో పట్టుకోవాలి వేసుకోరు వైసీపీలోకి కొండ వేసుకున్నావు మంచిగా అంతా సెట్ అయినట్టుంది వారికి చెప్పావు నేను పట్టుకుంటే కొబ్బరి బోల్ని కత్తు అరక్కొని ఏ చీని అరకాలి లేదా మీరు అరుక్కుంటారా లేదా కొబ్బరి కత్తులు విజయవాడలో లేవా లేదంటే మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న కత్తులని మీరు సత్తుకొని నేను దాచిపెట్టాను అని అడుగుతున్నారు మీరు కొన్ని నేను మాట్లాడుతూ సింహం సింగల్ గానే నాయకుడు కావాలంట సింహం సింగల్ గా అంటే ఇప్పుడు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా సింహం సింగల్ గానే వస్తున్నాడు ఆయన ఒకటి అప్పుడు ఆయన కూడా సింహం అనుకోవడం అయితే మీరు మాట్లాడదాన్ని బట్టి అలాంటి నాయకుడి దగ్గర నా ప్రయాణం ఉంటుంది చూసుకొని ఇప్పుడు మీకు బీజం వేసింది నాయకుడిగా చేసింది రెండు వేల పదిహేడులో మీరు ఆఫీస్ జనసేన పార్టీ హైదరాబాద్ కార్యాలయం బయట మీరు వెయిట్ చేసిన రోజు ఫోటో అనేది సోషల్ మీడియాలో ఉన్నాయి తర్వాత మీ పరిస్థితి ఏంది ఇప్పుడు మీ పరిస్థితి ఏంది ఇప్పుడు మీ పరిస్థితి రేపు మీ పరిస్థితి ఏందో మీకు తెలుసు మీరు జనసేన పార్టీ నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే స్థాయి కాదని చెప్పి కూడా మీకు అర్థమైంది భవిష్యత్తు మీ భద్రత కల్పించే నాయకులు కావాలి భద్రత అంటే ఏంది భవిష్యత్తు అంటే భరోసా ఆర్థికంగా భరోసా లేదంటే ఆస్తులుగా భద్రతనా ఇవన్నీ కూడా మీకు వైసీపీని చేరట్లేదు కాబట్టి మీరు ఈరోజు మాట్లాడుతున్నారు అన్ని సెట్ కదా పోయారు ఆ ధర్నా దీక్షలు ఇవన్నీ చేయడం కూడా మొత్తం ప్లాన్ ప్రకారం జరిగింది మీరు విడిపోతున్న సంగతి అందరికీ తెలుసు కళ్యాణ్ గారు కూడా తెలుసు కాబట్టి మీకు సీట్ లేదని చెప్పి కూడా చెప్పడం జరిగింది జనసేన పార్టీ గురించి మీరు కిరాయి కూలి జెండా మోసేవాలన్నారు ఎవరు జెండా మీరు ఈరోజు జనసేన పార్టీ జెండా మోసి జనసేన పార్టీ కోసం అనేక సార్లు జగన్మోహన్ రెడ్డిని స్థానిక మంత్రుల్ని ఎమ్మెల్యేని పండభూతులు తిట్టి ఈరోజు నీ స్వార్థం కోసం నీ ఆర్థిక లావాదేవీల కోసం మీ కమిట్మెంట్ కోసం మీరు ఈరోజు వైసీపీ పార్టీలోకి పోయారు ఇప్పుడు చెప్పండి ఎవరు కూలి ఎవరు కిరాయిలు మీరు చేసింది ఫస్ట్ మీరు మాట్లాడే ముందు మీరేం చేస్తారో విమర్శ చేసుకొని మళ్ళీ మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేయాలో ఆయన తెలుసు మీరు చెప్పాలి స్థాయి స్థాయిగా అది కాదు ముందు జనసేన పార్టీ నుంచి మీరు వచ్చారు బెలసైన పార్టీ నాకు భిక్ష పెట్టింది అని చెప్పి అనేక వీడియోలు ఉన్నాయి ఆ రోజు మహేష్ ఏంటి ఈరోజు మహేష్ ఏంటి కాబట్టి మీరు మాట్లాడుతూ ఏదో నా గురించి తిరుపతిలో ఆర్ఎస్ నినివాసులతో కలిసి ఫోటో పెట్టు కానీ నేను ఆర్ఎస్నివాసులు కలిసి పనిచేయాలా లేదా ఏమవుతున్నావా కళ్యాణ్ గారు చూసుకుంటారు ఎందుకంటే ఆయన వైసీపీలో వచ్చాడు కాబట్టి అసలు కొంచెం కార్యకర్తలు అసంతృప్తి ఉన్నారు కాబట్టి అది మేము సర్దుకుంటాం మేము అసంతృప్తి పార్టీ మీద నాయకుడి మీద లేదు వచ్చిన వ్యక్తి మీద ఉండొచ్చు మీరు ఆ విషయాలు తెలుసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు గురించి మాట్లాడే ముందు జనసేన పార్టీ మాట్లాడే ముందు ఒకసారి మీ పరిస్థితి ఏంటి మీ రాజకీయ నైపుధ్యం ఏంటి రాజకీయ జీవితం ఏంటి తెలుసుకోవాలి అంతేగాని మీరు అధికారంలో రేపు వైసీపీ వస్తుందేమో మీకేం కమిట్మెంట్లు ఇచ్చారేమో కిరాయి కూలీలను కొన్ని మాట్లాడితే మాత్రం బాగోదని చెప్పి కూడా హెచ్చరిస్తూ గొప్ప కత్తులు మా తిరుపతిలో కూడా ఉన్నాయి అక్కడ లేకపోతే మేము పంపిస్తాం అవసరమైతే మాట్లాడే ముందు ఒక కమిట్మెంట్ తో మాట్లాడాలి కమిట్మెంట్ లేని నాయకుడు నువ్వు కిరాయి కూలీ నువ్వు ఈరోజు కిరాయి కూలీగా మారి మా దగ్గర కూలీ పని చేసి ఈరోజు వైసీపీ కూలీగా మారిపోయింది ఓతి మహేష్